హాయ్ అండి, అందరికీ నమస్కారం. సో మీరు పంచాయతీకి వెళ్ళక్కర్ లేకుండా మీ యొక్క ఇంటి పన్నుని ఆన్లైన్లో ఏ విధంగా చెల్లించాలి, అలాగే మీ చెల్లించిన తర్వాత రిసిప్ట్ ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి అనే పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలియజేయడం జరిగింది. సో వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఫస్ట్ మీరు ఇంటి పన్ను బిల్లు చెల్లించడానికి గతంలో ఏం చేసేవారు? మీ పంచాయతీకో లేదంటే మీ బిల్ కలెక్టరో మీ పంచాయతీ కార్యదర్శి వారు వచ్చి కట్టించుకునేవారు. సో ఇప్పుడు అంత ప్రాబ్లం లేదండి. సో మీరు మీ ఫోన్లో మీ యొక్క ఇంటి పన్నుని ఆన్లైన్లో ఈజీగా చెల్లించుకోవచ్చు. సో అది ఎలాగో స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో ఫస్ట్ మీరు ఏం చేస్తారంటే స్వర్ణ పంచాయతీ అనే వెబ్సైట్కి వెళ్ళాలి. So website link description and comment సెక్షన్లో ఇవ్వడం జరిగింది. సో ఆ లింక్ ద్వారా మీరు వెబ్సైట్లోకి వెళ్తే ఈ విధంగా అనేది ఇంటర్ఫేస్ ఉంటుంది. ఒకసారి స్క్రీన్ మీద డిస్ప్లే పెట్టాను చూడండి. స్వర్ణ పంచాయత్ వెబ్సైట్ ఓపెన్ చేసిన తర్వాత మీకు ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఉంటుంది. సో ఇక్కడ చూసుకుంటే కనుక మీరు మీ యొక్క డిస్ట్రిక్ట్ని, అలాగే మండల్ని, జీపీని, విలేజ్ని సెలెక్ట్ చేసుకుంటారు. అక్కడ సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీకు నాలుగు విధాలుగా మీ అసెస్మెంట్ నెంబర్ని సెర్చ్ చేసుకోవచ్చు. సో అసెస్మెంట్ నెంబర్ ఉంది, ఇది కొత్త అసెస్మెంట్ నెంబర్ అండి. ఇది 12 డిజిట్స్తో ఉంటుంది. నెక్స్ట్ డోర్ నెంబరు, అలాగే ఓనర్ నేమ్తో సెర్చ్ చేసుకోవచ్చు. ఓల్డ్ అసెస్మెంట్ నెంబరు, మనకు ఆల్రెడీ ఇంటి పన్ను మీద అసెస్మెంట్ నెంబర్ అని పాతది ఉంటుంది. సో దాంతో సెర్చ్ చేసుకోవడం ఈజీ కాబట్టి పాత అసెస్మెంట్ నెంబర్ ఎంటర్ చేస్తే మీ యొక్క డీటెయిల్స్ అనేది కింద వస్తుంది, పేరు అలాగే ట్యాక్స్ డీటెయిల్స్ వస్తుంది. ఈ పక్కన చూసుకుంటే కనుక వ్యూ అండ్ పే మరియు ప్రాపర్టీ వ్యూ అని రెండు ఆప్షన్స్ ఉంటాయి. మీరు ఇంటి పన్ను చెల్లించాలనుకుంటున్నారు కాబట్టి వ్యూ అండ్ పే అన్న ఆప్షన్ క్లిక్ చేసుకుంటారు. క్లిక్ చేసుకున్న తర్వాత మీ యొక్క నేమ్ని కన్ఫర్మ్ చేసుకుంటారు, మీ యొక్క ఇంటి పన్నుని చూసుకుంటారు. చూసుకున్న తర్వాత అక్కడ టిక్ బాక్స్ ఉంటుంది. సో టిక్ బాక్స్ క్లిక్ చేసుకుంటారు. కింద ఫోన్ నెంబర్ ఎంటర్ చేసి ఉంటే ఓకే, లేదంటే మీ ఫోన్ నెంబర్ అనేది ఇవ్వాల్సి వస్తుంది. ఫోన్ నెంబర్ ఇచ్చుకుని అక్కడ ప్రొసీడ్ టు పే అనే ఆప్షన్ ఉంది కదండి, అది క్లిక్ చేసుకుంటారు. అది క్లిక్ చేసుకున్న తర్వాత మీరు నాలుగు విధాలుగా అయితే ఇంటి పన్ను అనేది చెల్లించుకోవచ్చు. సో క్రెడిట్ కార్డు ద్వారా ఉపయోగించుకోవచ్చు, డెబిట్ కార్డు, అలాగే నెట్ బ్యాంకింగ్ ద్వారా కూడా చెల్లించుకోవచ్చు, క్యూఆర్ లేదంటే యూపీఐ ద్వారా కూడా చేసుకోవచ్చు. సో యూపీఐ ద్వారా చేసుకోవాలంటే మీ యూపీఐ ఐడిని ఎంటర్ చేసి సబ్మిట్ కొడితే మీ యూపీఐ ఐడి అంటే ఫోన్పే కానీ గూగుల్ పే కానీ రిక్వెస్ట్ వస్తుంది. సో అమౌంట్ చెల్లించాలని చెప్పి. సో అక్కడ పే చేస్తే మీకు ఆటోమేటిక్గా ఇక్కడ రీడైరెక్ట్ అవుతుంది. సో అలా కాదు, క్యూఆర్ ద్వారా చెల్లించాలనుకుంటున్నారు అనుకోండి, క్యూఆర్ క్లిక్ చేసుకుంటారు. క్యూఆర్ని స్క్రీన్ షాట్ చేసుకుని మీ యూపీఐ యాప్లో ఈ గ్యాలరీలోకి వెళ్ళి చేసుకుంటారు. లేదంటే డైరెక్ట్ వేరే ఫోన్తో మీరు ఈ క్యూఆర్ని స్కాన్ చేసి అమౌంట్ పే చేస్తారు. సో అమౌంట్ ఎప్పుడైతే మీరు పే చేశారో ఇక్కడికి రీడైరెక్ట్ అవుతుంది అనమాట. ఇక్కడ your payment is successful చూడండి ఒకసారి, పేమెంట్ సక్సెస్ఫుల్ అని వస్తుంది. ఇది ఓకే చేసుకుంటారు. ఓకే చేసుకున్న తర్వాత మీరు క్లిక్ here అని ఉంది కదండి, దీన్ని క్లిక్ చేసుకుంటే మీరు మళ్ళీ మీ రిసిప్ట్ అనేది డౌన్లోడ్ అవుతుంది. సో ఇంత ఈజీగా మీరైతే పే చేసుకోవచ్చు. సో ఇప్పుడు పే చేసుకున్న అమౌంట్కి రిసిప్ట్ని ఎక్కడ డౌన్లోడ్ చేసుకోవాలి అంటే పే చేసిన వెంటనే రిసిప్ట్ రాలేదు, లేదంటే ఆల్రెడీ ముందు పే చేసి ఉన్నాం, సో రిసిప్ట్ డౌన్లోడ్ చేసుకోవాలంటే ఏ విధంగా అనేది చూద్దాం. సో ఇప్పుడు ఇది కూడా సేమ్ వెబ్సైట్ అండి. సో ముందు ఎలా అయితే ఈ వెబ్సైట్లో డిస్టిక్ మండల్ ఎంచుకున్నారో సేమ్ అదే ప్రాసెస్. సో ఇక్కడ assessment number, door number, owner name, old assessment ఉంటుంది. ఓల్డ్ అసెస్మెంట్ ఎంటర్ చేసుకుని అక్కడ కింద డీటెయిల్స్ అనేది ఓనర్ డీటెయిల్స్ అనేది వస్తుంది. సో ఇక్కడ వ్యూ అండ్ పే ఆప్షన్ ఒకటి, ప్రాపర్టీ వ్యూ అనే రెండు ఆప్షన్స్ ఉన్నాయి కదండి. మీరు ముందు పే అండ్ వ్యూకి వెళ్ళారు, ఇప్పుడు ఏం చేస్తారంటే ప్రాపర్టీ వ్యూకి వెళ్తారు. సో ప్రాపర్టీ వ్యూకి వెళ్ళిన తర్వాత కింద స్క్రోల్ చేస్తే మీకు రెండు ఫైనాన్షియల్ ఇయర్స్కి సంబంధించిన డేటా ఉంటుంది. అంటే ఇయర్ కూడా కట్టేసి ఉంటే రెండు వస్తుంది. ఒకవేళ మీరు ఇయర్ కట్టకపోతే కనుక ఓన్లీ నా లాస్ట్ ఇయర్దే ఉంటుంది. సో 2 ఇయర్స్ ఉంటుంది కాబట్టి మీరు 2025-25 సంబంధించి తెలుగు, ఇంగ్లీష్ రెండు ఆప్షన్స్ ఉంటాయి. తెలుగులో కావాలంటే తెలుగులో డౌన్లోడ్ చేసుకోవచ్చు, ఇంగ్లీష్లో కావాలంటే ఇంగ్లీష్లో డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో రెండు ఆప్షన్లు ఉపయోగించుకుని మీరు ఇంగ్లీష్ క్లిక్ చేశారంటే ఈ విధంగా వస్తుంది. ఇందులో మీ డోర్ నెంబరు, మీరు ఎప్పుడు చెల్లించారు, డేట్ అండ్ టైంతో సహా క్లియర్గా మీకు ఎప్పుడు అమౌంట్ అనేది చెల్లించారనేది ఉంటుంది. సో దీని మీద ఈ రిసిప్ట్ డౌన్లోడ్ చేసుకుని మీ దగ్గర పెట్టుకోవచ్చు. సో మీరు ఈ విధంగా మీరు ఇంటి పన్ను కట్టుకోవడం, అలాగే మీ ఇంటి డౌన్లోడ్ చేసుకోవడం రిసిప్ట్ని అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో అర్థమైందని అనుకుంటున్నాను. సో వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.